గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్యకాలంలో ప్రతి ఫంక్షన్లో కూడా శుభమైన అశుభమైన చిన్న ఫంక్షన్స్ నుండి పెద్ద పెద్ద ఫంక్షన్స్ వరకు ప్రతి ఫంక్షన్లో కూడా గిఫ్టులు ఇవ్వడము, ప్రత్యేకించి రిటర్న్ గిఫ్టులు ఇవ్వడము చాలా ఆనవాయితీ అయిపోయింది. మొదట ఎవరు ప్రవేశపెట్టున్నారో ఏదో ధనవంతులు కాస్త వాళ్ళు గొప్ప చాటుకోవడం ప్రవేశపెట్టి ఉండవచ్చు. అది నిదానంగా ఇప్పుడు మధ్య తరగతికి కూడా పాకిందనమాట. మనం ఇవ్వకపోతే ఏం బాగుంటుంది, వచ్చిన పది మంది ఏమన్నా అనుకుంటారేమో, నలుగురు నాలుగు రకాలుగా తక్కువగా చెప్పుకుంటారేమో, మనం గతిలేని వాళ్ళం అనుకుంటారేమో, కాబట్టి ఇచ్చేస్తే పోలేదా, ఇది ధోరణి. ఈ ధోరణి కొద్దీ మధ్యతరగతి వాళ్ళే కాదు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా రిటర్న్ గిఫ్టులు ఇచ్చుకుంటున్నారు. పాపము ఆ పరిస్థితికి వచ్చేసారు. ఈ రిటర్న్ గిఫ్టులు తీసుకునే వాళ్ళకు ఒక టెన్షన్, ఇదో ఇలాంటి ఇలాంటి వస్తువులన్నీ ఇస్తున్నారండి, మరి వీటిని మేము ఏం చేసుకోవాలి, పారేస్తేనేమో పాపమేమో, వాడుకుందామంటేనేమో ఇలాంటివి వాడుకోవచ్చా వాడుకోకూడదా. అసలు ఏ మాట కామాట చెప్పుకోవాలి. మీకు ఒక విషయం చెప్పుకుంటారా మీరు? మీలో ఎంతమందికి black and white classical movies ఇష్టం అండి? చాలామంది ఇష్టపడతారులేండి. మీరు ఎప్పుడైనా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఏమైనా ఓపెన్ చేసి చూడండి, యూట్యూబ్లో ఉంటాయి కదా. ఏదైనా ఒక సినిమాలు పెద్ద బంగ్లా చూపించినా సరే, జమీందారు గారు బంగ్లా చూపించినా సరే, అందులో వస్తువులు ఏం కనపడవు తెలుసా, విశాలంగా ఉంటుంది అంతే. జమీందారు గారు ఏదో ఒక కర్ర పట్టుకొని గంభీరంగా పెద్ద పెద్ద మీసాలతోటి కోట ఒకటి వేసుకొని మెట్లు ఎక్కుతూ దిగుతూ ఉంటాడు, కూర్చుంటే ఒక సోఫాలో కూర్చుంటారు అంతే. అసలు సామాన్లు కనిపించేవి కాదండి తెలుసా. పాత రోజుల్లో సామాను చాలా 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 తక్కువ ఉండేవి. ఇళ్లలో జనాలు ఎక్కువ ఉండేవాళ్ళు, కనీసం నలుగురు ఆరుగురు చాలామంది జనం ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. సామాన్లు చాలా తక్కువ. ఆ ఉన్నవి ఏమైనా కూడా ఇత్తడి గంగాళాలు అవి ఉంటే మళ్ళీ అవి ఆ ఇంట్లో తరతరాలుగా వస్తూ ఉండేవి, మార్చేది లేదు. ఇది మా నానమ్మది, ఇది మా అత్తగారిచ్చింది అని చెప్పుకునేవాళ్ళు. పనులు అవే గడిచేది. మరి ఆ రోజుల్లో సంవత్సరానికి ఒకసారి ఆదాయం వచ్చేది, పంట రాబడి సంవత్సరానికి ఒకసారి, నెల నెల జీతాలు, ఇంక్రిమెంట్లు, ఇంట్లో నుండే సంపాదించుకోవడం, పార్ట్ టైం జాబులు, సెల్ ఫోన్లోనే సంపాదించుకోవడం ఏమీ లేవు ఆ రోజుల్లో అవకాశాలు. పొలాల మీద సంవత్సరానికి ఒకసారి రాబడి వచ్చేది. దాన్ని భద్రంగా జాగ్రత్తగా సంవత్సరం అంతా వాడుకోవాలి. ఆ తర్వాత సంవత్సరం కరువు వచ్చి పంటలు పడకపోతే మరలా అప్పుడు ఇబ్బంది వస్తుంది. ఇవే ఉన్నవే జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలా ఇష్టం వచ్చినట్టు జనా జేబులో డబ్బులు, కార్డులు, క్రెడిట్ కార్డులు, సెల్ ఫోన్లో ఫోన్పేలు ఏమీ ఉండేవి కాదు. డబ్బు జనం ఇంట్లో సామాను బాగా తక్కువగా ఉండేవి. ఆ ఉన్న నాలుగు సామాన్లు గట్టిగా ఉండేవి. వాటిని అరిగిపోయేంత వరకు వాడుకునేవాళ్ళు. ఇల్లు ఖాళీగా విశాలంగా ఉండేవి. జనాలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ప్రశాంతంగా మంచాలు వేసుకొని కూర్చొని లేదా అరుగుల మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? ఇళ్లల్లో ఉండే మహిళలకు కూడా తీరికలేదండి. ఇంటి నిండా సామాన్లు, అవి సర్దుకోవాలి, అవి కడుక్కోవాలి, అవి అమర్చుకోవాలి, వాటిలో డెకరేషన్ కోసం పెట్టుకునేవి కొన్ని, ఎవరైనా వస్తే ఉపయోగించవచ్చు అని పెట్టుకునేవి కొన్ని, మనము ప్రతిరోజు ఉపయోగించుకునేవి కొన్ని, దేవుడికని ఉపయోగించేవి రకరకాల వెరైటీలు. ఇప్పుడు దేవుడికి కూడా ఫ్యాషన్లు కావాలి. నిన్నటిదాకా మనకి ఇప్పుడు దేవుడికి కూడా అన్ని ఫ్యాషన్గా ఉండే ఐటమ్స్ తోటే దేవుడి గది, దేవుడు పెట్టిన చోట కూడా అలంకరించుకోవాలి. ఇట్లా ఉంది పరిస్థితి, ఎవరికీ మనశ్శాంతి లేదు. ఈ రిటర్న్ గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో ఇవి జర్మన్ సిల్వర్ ఇస్తున్నారు. ఎలా ఉంటాయంటే చూడ్డానికి సిల్వర్ పాత్ర ఏమో అన్నట్లుగా భ్రాంతి కలిగించే విధంగా ఉంటాయి. కానీ అవి జర్మన్ సిల్వర్ అంటే మన పరిభాషలో సత్తు వస్తువులు. సత్తు కొన్ని రకాల మెటల్స్, కెమికల్స్ మిక్స్ చేసి తయారు చేస్తారు. సత్తు ఆరోగ్యానికి చాలా హానికరం అనేసి ఈ మధ్యకాలంలో అవేర్నెస్ వచ్చాక బాగా వాడటం కూడా తగ్గించేసి స్టీల్ వాడుకుంటున్నారు. ఈ సత్తు అనే మెటల్ తోటి వస్తువులు అది కూడా ఇంకేదన్నా ఇస్తే పర్వాలేదు. ఈ పూజకు సంబంధించిన చెంబులు, పీటలు, పూజకు సంబంధించిన కుంకుమ డబ్బాలు, అలాంటివి ఇలాంటివి ఇలాంటివన్నీ కూడా ఈ సత్తుతో చేసిన వాటి మీద మంచి పాలిష్ కొడితే అవి చూడటానికి సిల్వర్లా వెండిలా మరిసిపోతూ ఉంటే ఈ చూ తీసుకునే వాళ్ళు వద్దలేరు. సరదాగా తీసుకోవాలనిపిస్తే తెచ్చుకుని వాడుకోవాలంటే భయం. జర్మన్ సిల్వర్ ఎప్పుడు వంటకు కూడా మంచిది కదండి. అది వండే కొద్ది కరుగుతుంది. ఆ కరిగినప్పుడు ఆ రసాయనాలు అన్నంలో వండిన ఫుడ్లో కలిస్తే క్యాన్సర్లు వస్తాయి, ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయి. కాబట్టి వద్దని చెప్తున్నారు, స్టీల్వి వాడుకోండి. అలాగే సత్తుతో తయారు చేసిన ఏ వస్తువు కూడా, అలాగే ఇనుముతో తయారు చేసిన ఏ వస్తువు కూడా, స్టీల్తో చేసింది కూడా పూజలో దేవుడి కోసం వాడకూడదు. ఈ విషయం కాస్త రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు, పుచ్చుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. పుచ్చుకునే వాళ్ళు ఏం చేస్తారు, వద్దని లేరుగా, ఏదో ఒక కవర్లో వేసి ఇచ్చేస్తారు తాంబూలం కింద, తీసేసుకోవాలి తప్పదు. కానీ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఆలోచించండి. ఇప్పుడు ఇంత సత్తు వస్తువు అది కూడా గిఫ్ట్ పీసే కదా, కొనుక్కొస్తారు కదా మీరు అనేసేసి ఒక వందో రెండు వందలో మూడు వందలో గిఫ్ట్ కింద తీసుకొచ్చి కదా అందరు తలా ఒకటి కవర్లో పెట్టిస్తారు. మీరు అంత పెద్దది కొనే బదులుగా చిన్నది ఏదైనా ఒక ఇత్తడి వస్తువు కొనివ్వండి, ఒక రాగి చెంబు కొనివ్వండి. ఆలోచించండి, మీరు ఇచ్చే వస్తువు మీకు పుణ్యాన్ని కలిగించాలి, ప్రశాంతతని కలిగించాలి, ఎదుటి వాళ్ళకు ఆ వస్తువు సద్వినియోగం అవ్వాలి, వాళ్ళు ఆనందించాలి. మీరిచ్చిన వస్తువు ఒక పూజ గదికి చేరి దేవుడి పూజకు ఉపయోగపడుతుందంటే అది మీకు పుణ్యమే కదండి. మీరు సత్తువి జల్వర్ సిల్వర్ని ఇస్తే దేవుడితో వాడగలుగుతామా? ఎవరైనా వాడినా కూడా దేవుడికి దాంతో ఉపచారం చేసినందుకు ఆ పాపం కూడా మీకు వస్తుంది. కాబట్టి దయచేసి గిఫ్టులు ఇచ్చేవారు జర్మన్ సిల్వర్వి, ప్లాస్టిక్వి ఇలాంటివి ఇవ్వకండి. అంత ఎవరేమన్నారు, ఏదన్నా ఒక ఇంత ఇత్తడి చెంబు, ఇత్తడి కుంకుమ భరణలు ఉంటాయి. మిమ్మల్ని ఏమి వెండి బంగారాలు ఇచ్చే శక్తి లేదు, స్థాయి లేదు, అవసరం లేదు. ఇత్తడి ఉంటాయి, లేదంటే ఒక రాగి చెంబు ఇవ్వండి, రాగి గ్లాసులు ఇవ్వండి, ఇత్తడి గ్లాసులు ఇవ్వండి, ఇత్తడి గిన్నెలు ఇవ్వండి, ఇంతింత చిన్న చిన్న ఇత్తడి ప్లేట్లు ఇవ్వండి. అవేమి వేలు ఖరీదులు వందల్లోనే వస్తాయి. చిన్న చిన్నవి ఇవ్వండి, అవి ఇంట్లో వాళ్ళు వాడుకుంటారు, దేవుడికి వాడొచ్చును. సరే, మీ ఫంక్షన్కి వచ్చే వాళ్ళలో వేరే మతస్థులు కూడా ఉంటారు కదా, ఆఫీసులో ఉద్యోగం చేసేవాళ్ళు, వాళ్ళు హిందువులు కాకుండా వేరే మతాల వాళ్ళని పిలుచుకుంటాం కదా, వాళ్ళకు కూడా మీరు ఇత్తడి గ్లాసులు, ఇత్తడి చెంబులు, రాయి గ్లాసులు లాంటివి ఇస్తే వాళ్ళు పూజకు వాడుకోరు. వాళ్ళకి సాంప్రదాయం లేకపోయినా ఆరోగ్యం పర్పస్ వాటర్ తాగడానికి వాడికైనా వాడుకుంటారు. ఏ విధంగా కూడా సద్వినియోగం అవ్వాలి. భగవద్గీతలో ఇచ్చే దానాల గురించి కూడా స్పష్టంగా ఉంటుంది. ఏది తృప్తికరంగా ఇవ్వబడుతుందో, ఏది పుచ్చుకునేవాడు సం చూసి తీసుకుని సంతృప్తి పడతాడో, ఆ పుచ్చుకున్నది వాళ్ళకి కంప్లీట్గా ఉపయోగపడుతుందో, దేని ఇచ్చి వీళ్ళు తరిస్తారో ఆనందిస్తారో, పుచ్చుకొని పుచ్చుకున్న వాడు తరిస్తారో ఆనందిస్తారో, అది సాత్వికమైన దానము అని ఉంటుందండి. దీనికి అన్వయం చేసుకోవాలి మనం. ఏదో ఇచ్చాము అనిపించుకోవడానికి ఉపయోగం లేనివి తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇది తీసుకున్నాను, దేవుడి దగ్గర పెట్టలేను, నేనా ఈ సత్తు వాడుకోలేను, ఏం చేయాలి, పారేద్దామంటే చూడడానికి ముద్దుగా ఉంది, మనసు రావడం లేదు. ఇలాంటి గిఫ్టులు ఇచ్చి ఏమిటండి ప్రయోజనము? మంచి పుస్తకాలు ఇవ్వండి, ఒక రామాయణము తీసి ఇవ్వండి, భగవద్గీత తీసి ఇవ్వండి. లేకపోతే ఏదో ఇత్తడి ఉంటాయి కదా, నాలుగు గిన్నెలు వస్తాయి, పసుపు కుంకుమ గంధం అక్షతలు పోసుకుని ఉంటాయి కదా, అలాంటివి ఏదన్నా ఒకటి తీసివ్వండి. ఇత్తడివి కుంకుమ భరణలు అలాంటివి ఇవ్వండి. లేదంటే ఈ చెక్కతో చేసేసి పైన ఏదో ఆ నగిషి పేపర్ వేసిన పీటలు వస్తున్నాయి, దేవుణ్ణి పెడతారు వ్రతాలప్పుడు, అట్లాగా పీటల మీద దేవుణ్ణి పెడతారు, చెక్కవే అవి, పైన జస్ట్ ఒక సిల్వర్ ఫాయిలో గోల్డ్ ఫాయిలో వేసేస్తున్నారు అందంగా నగీషి చెక్కి, బాగుంటాయి అవి. అలాంటి నగీషి చెక్కిన పీటలు ఏదన్నా బహుమతిగా ఇవ్వండి. ప్లాస్టిక్ తాంబూలంలో ఒక కుంకుమ బుడ్డి, ఒక పసుపు బుడ్డి దానికి అతికిచ్చి ఉంటాయి. అది తీసుకున్న వాళ్ళకి ఆ తాంబూలము వాడుకోవడానికి పనికిరాదు, పారేయాలా? పారడానికి పారేస్తే పాపమేమో, తమలపాకు కదా, లక్ష్మీ స్వరూపం కదా, ప్లాస్టిక్ది అయితే అయింది, ఇది తీసుకున్న వాళ్ళ బాధ. ఇంకొందరు ఆ విజిటింగ్ కార్డు అండి, ఆయన ఎవరు ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళి విజిటింగ్ కార్డు చూస్తాను నేను, కళ్ళు తిరిగిపోయింది, దేవుడి దేవల్ల అది నాకు ఇవ్వలేదులే అనిపించింది నాకైతే. కొన్ని విషయాలకి మనము అందని ఎత్తులో సంబంధించినవి అందుకోకపోతే కూడా అదృష్టవంతులమే. ఎంత పెట్టా, అది తీసినాక అందులో ఇంకో పెట్టా, అది తీసినాక అందులో ఇంకో పెట్టా, అది తీసినాక అందులో ఇంకో పెట్ట, అది తీసినాక మళ్ళీ ఇంకొక పెట్ట, అది తీసిన తర్వాత మరల దాంట్లో ఉంది శుభలేఖ. సరే శుభలేఖ తీసుకున్నావు, ఆ పెట్టెలన్నీ ఏం చేసుకోవాలి వాళ్ళు? అదేమంటే ఒక్కొక్క శుభలేఖ ఖరీదు లక్ష రూపాయలు పడిందని చెప్పుకోవడానికి. రాజసికంగా తామసికంగా లాంటి ప్రవృత్తులతో చేసే పనులు అవన్నీ. ఇవ్వు లక్ష రూపాయలు వెడ్డింగ్ కార్డు ఇవ్వు, తప్పేమి లేదు, నీ గొప్పతనం చాటుకో. ఆ లక్ష రూపాయలు తోటి ఏదన్నా ఒక పనికొచ్చే వస్తువు కొని ఆ వస్తువులో వెడ్డింగ్ కార్డు పెట్టివ్వు. లక్ష రూపాయలతో ఒక పెద్ద ఫ్రిడ్జ్ ఏదన్నా కొని, లేదంటే పెద్ద అల్మారాలు బీరువాలు అట్లాంటివి ఏదైనా ఉంటాయి కదా, ఏదైనా కొని దానిలో వెడ్డింగ్ కార్డు పళ్ళు అన్నీ నింపివ్వు. తర్వాత పెళ్ళైనా కూడా సంవత్సరాలు పడదు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. చిన్న చిన్న పెట్టెలు దాంట్లో ఇది దీంట్లో ఇది ఎవరికి ఉపయోగపడతాయండి? తీసి అవతల పడేస్తారు. నీ స్టేటస్కి తగ్గట్లు నువ్వు చెయ్యి, కానీ నువ్వు ఏది ఎదుటి వాళ్ళకి ఇస్తావో అది పై పై మెరుగులు భలే ఉంది అని భ్రాంతి కలిగించే విధంగా కాకుండా అది వాళ్ళకి పది రోజుల పాటు ఉపయోగపడే విధంగా ఉంటే ఆ పుణ్యము నీది. నీవు ఎవరి గురించి నీ శుభకార్యం చేశావో, ఒక గృహప్రవేశం గురించా, నీ పిల్లల పెళ్లి గురించా, వాళ్ళందరికీ ఈ ఆశీర్వాదం అందుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక పని ఎప్పుడూ చక్కగా మంచి కౌశలంతో యుక్తాయుక్త విచక్షణతోటి సమాజాన్ని, ఎదుటి వాళ్ళని, ధర్మాన్ని అర్థం చేసుకొని చేస్తే అందంగా ఉంటుందండి. మనము తరిస్తాము, ఎదుటి వాళ్ళు తరిస్తారు. మనకి ఆనందంగా సంతృప్తిగా ఉంటుంది, ఎదుటి వాళ్ళకి ఆనందంగా సంతృప్తిగా ఉంటుంది. ఉపయోగపడే వస్తువులు వీళ్ళకి దైవానికి కూడా, పూజలకి, ఆధ్యాత్మిక సాధనకి కూడా ఉపయోగపడే విధంగా ఇవ్వండి. చిన్నదే ఇవ్వండి, మీకున్నంతలోనే ఇవ్వండి. మా ఇంటి నిండా కూడా ఉండేవి, ఎవరో ఒకరు మరి మాకు కూడా ఇస్తారుగా. అవి తెచ్చి ఇంట్లో టేబుల్ మీద పడేస్తాం, మా పిల్లలు వాటిని తీసుకుని అటు ఆడి ఇటు ఆడి అటు పడేసి ఇటు పడేసి ఇరగొట్టేస్తానికి అయితే డస్ట్బిన్లో వేసాడు. అది ప్రయోజనం. అదే పనికొచ్చే వస్తువు అయితే టేబుల్ మీద పడేస్తామా? పనికొస్తుందిరా దేవుడికో మనకో ఉపయోగించుకోవడానికని దాచుకుంటాం. పది రోజులు ఉంటుంది. ఎన్నాళ్ళు మనం వాడుకుంటామో అన్నాళ్ళు ఆ పుణ్యం వాడుకుంటాం. దరిద్రం పట్టించే వస్తువులు మనం ఇంకొకళ్ళని పిలిచి ఆహ్వానించి వాళ్ళ చేతిలో పోయేటప్పుడు పెడితే ఈ దరిద్రాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళమన్న అర్థం తప్పు కాదా? పాపం కాదా? దోషము కాదా? అది వచ్చిన అతిథుల్ని అవమానించడం కాదా? కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో ఉంచుకొని మంచి వస్తువులు, చక్కగా సాంప్రదాయపరమైన శుద్ధమైన లోహాలతో చేసిన వస్తువులు, లేదంటే మంచి ఆధ్యాత్మిక గ్రంథాలు, లేదంటే మంచి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన పుస్తకాలు, లేదంటే ఇంట్లో వాడుకోవడానికి ఏదైనా ఉపయోగపడే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అలాంటివి ఏమైనా ఏదైనా వాడుకోవడానికి చక్కగా పనికొచ్చే వస్తువులు ఇస్తే మీరు చేసిన ప్రయత్నము సఫలమవుతుంది. చక్కగా ఈ వీడియో అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. అలాగే మీ అభిప్రాయాలు, సందేహాలు దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.